నమస్కారం. అందరికీ నమస్కారం. P H C Velpur medical officer doctor Sharath Chandra మాట్లాడుతున్నాను. సో ఈ ప్రోగ్రామ్ ఏంటంటే intensified diarrhoea control fortnight అని మనకి జూలై ఫస్ట్ నుండి మరియు ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టాప్ డయేరియా ప్రోగ్రాము. అంటే మనకి ఈ సీజనల్ డిసీజెస్ ఈ వర్షాకాలంలో కామన్గా ప్రబలే అవకాశం ఉంటుంది కాబట్టి అందులోనే ఈ డైరియా కంట్రోల్ని కూడా చేయాలని చెప్పేసి ఈ ప్రో ఈ డైరియా కంట్రోల్ క్యాంపెయిన్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా మన హెల్త్ డిపార్ట్మెంట్తో పాటు అదర్ సిక్స్ లైన్స్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అంటే రూరల్ శానిటేషన్ కానివ్వండి, ఇట్లాంటి మిగతా డిపార్ట్మెంట్స్ కూడా కలిసి పంచాయతీ డిపార్ట్మెంట్ కానీ, శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఇట్లాంటివన్నీ, మళ్ళీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, సో ఇట్లాంటివన్నీ కలిసి హెల్త్ డిపార్ట్మెంట్తో పాటు కోఆర్డినేట్ చేసుకొని ఈ డయేరియాని స్టాప్ కంట్రోల్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరికైనా కానీ వ్యాధులు ప్రబలి ఇట్లాంటి కలరా కానీ డైరియా కానీ వచ్చినట్టయితే దానికి తీసుకోవాల్సిన కంట్రోలింగ్ మెజర్స్ దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు మరియు ట్రీట్మెంట్కి కూడా అందరూ ముందుకు వచ్చి మన గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునే విధంగా ఈ ప్రోగ్రామ్ని డి ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా చిన్నపిల్లలకి కాకుండా పెద్దవాళ్ళకి కూడా, అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళకి కూడా మరియు పద్నాలుగేళ్లలోపు పిల్లలకు కూడా ఈ వ్యాధి ఎక్కువ డైరియాకి ఎక్స్పోజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి తదనుగుణంగా ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా డయాగ్నోస్ అయిన వాళ్ళు. సో ఈ ప్రోగ్రామ్ని అందరూ గమనించి దీనికి డైరియాకి కంట్రోల్కి తీసు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.